Had not beaten him he would not have cried. So దీంతో ఎవరు క్రియేట్ చేస్తారు ఇప్పుడు చెప్పండి? నేనే స్టోరీ క్రియేట్ చేద్దాం. ఎస్టర్డే నేను వర్క్ చేసుకుంటూ ఉన్నాను. చెప్పండి గైస్, నేను వర్క్ yesterday
Yesterday
I was working yesterday. I was working.
I was
మా ఇంట్లో వర్క్ చేసుకుంటున్నాను.
Work చేసుకుంటున్నాను.
At home,
At my home.
At home.
at my home at home. ఓకేనా? సో అప్పుడు ఏంటి అంటే మనవడు నా దగ్గరికి వచ్చాడు.
Grandson. Then
My grandson
my grandson came to me.
came to me, వచ్చాడు. అతను అడిగాడు నా తనతో ఆడమని.
He asked,
And he asked me, నన్ను అడిగాడు to play
play with me. With me.
with me. అప్పుడు నేను చెప్పాను నాకు చాలా వర్క్ ఉందని. అప్పుడు నేను I
Then I said to him,
said to him. ఇప్పుడు ఏంటిది,
I have a lot of work.
ఇదేమైంది కన్వర్జేషన్లో డైరెక్ట్ స్పీచ్ అయిపోయింది. మీరేం చెప్పాలనుకుంటున్నారు, ఏమన్నారు ఆ రోజు అట్ that time ఏం చెప్పారు, అట్ that moment ఏం చెప్పారు dialogue? I
Lot of work.
lot of work.
have a lot of work.
Lot of
Lot of work ఉండడం వల్ల ఏంటిది, నేను ఆడలేను.
I couldn't play.
I did not play.
I couldn't, I కాంటా?
I can't.
Couldn't
ఆడలేను.
I can't.
ఎప్పుడవుతుంది?
I can't.
మీరు ఇండైరెక్ట్ స్పీచ్ చెప్పినప్పుడు. ఇక్కడ దట్ పెట్టి మీరు చెప్తున్నప్పుడు ఇవంతా మారిపోతుంది కదా, అంతే కదా?
I can't play now.
చెప్పండి సార్. He started gerund వాడదాం.
Started
He started annoying,
annoying me.
అనాయింగ్కి ఇంకో వర్డ్ కూడా చెప్పాను నేను, ఏంటిది గుర్తుందా?
Annoying me.
Pestering. Pester.
Pestering. Pester. Advance చెప్పాలంటే చెప్పండి, ఇదే అడ్వాన్స్ ఇంగ్లీష్ అయిపోతుంది అంతే కదా.
pestering, pestering me.
Pestering me,
Me.
he started pestering me. దానివల్ల నాకు కోపం వచ్చింది. Due
Due to that reason,
Due to
to that, that reason అవసరం లేదు ఇంకా. డ్యూ టు that
that
నాకు కోపం వచ్చింది.
I was
I
I got angry.
got angry. I got angry అని చెప్పచ్చు, I got ఇన్ఫ్యూరియేటెడ్ అని చెప్పచ్చు. ఇన్ఫ్యూరియేటెడ్ కదా. ఇంకా చాలా వర్డ్స్ ఉన్నాయి అడ్వాన్స్గా. మనకి యాంగ్రీ తెలుసు కదా, ఫస్ట్ దాంతోనే స్టార్ట్ చేయండి, దాని తర్వాత సో ఎన్హాన్స్ చేసుకోండి మీ వొకాబులరీ అనేది.
Then I started scolding him.
And I started scolding him, scolding him. ఓకేనా? సో నా ద్వారా తిట్టబడిన తర్వాత అతను ఏడవడం స్టార్ట్ చేశాడు. ఆఫ్టర్, ఇదొకటి, ఓకేనా? ఆఫ్టర్ బీయింగ్ స్కోల్డెడ్, ఇదొకటి మనం నేర్చుకుందాం. ఆఫ్టర్ బీయింగ్ స్కోల్డెడ్, నా తర్వాత అంటే తిట్టబడిన తర్వాత అని చెప్తాం కదా, ఓకేనా? హలో, వింటున్నారా?
Okay.
ఆఫ్టర్ బీయింగ్ స్కోల్డెడ్ అతను ఏం చేశాడు? ఏడవడం మొదలుపెట్టాడు. ఏం చెప్తాము?
He started crying.
Then he started crying.
He started crying,
Yeah.
ఏడవడం మొదలుపెట్టాడు.
Yeah.
అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
From there.
Go away అని ఎందుకు చెప్పట్లేదు? పాస్ట్ కాబట్టి కదా.
Yeah.
Yeah.
He go away, went away అయిపోయింది. సో కొద్దిసేపు తర్వాత ఆఫ్టర్ సమ్ వైల్ నేను రియలైజ్ అయ్యాను. After
After some while, I realized,
After some while, I realized.
I realized అంతేనా? Realized spelling
yeah,
Yeah.
if I had not been beaten.
ఇదే చెప్పేయండి, కాపీ చేస్తా. I realize that అని రాద్దామా?
Okay.
కలపండి ఎలాగోలాగా. I realize that if I had not been beaten ఉందమ్మా, ఇక్కడ స్కోల్డెడ్ పెడదాం ఉంది, కొట్టలేదు కదా మనం, తిట్టాం కదా, అంతే కదా.
Yeah.
If I had not scolded him he wouldn't have cried. Then I realize that if I had not scolded him he wouldn't have cried. అతను ఏడ్చి ఉండేవాడు కాదు నేను తిట్టకపోయి ఉన్నట్లయితే. ఇదంతా ఎందుకు రాసాము? ఎక్కడి నుంచి రాసాము మనము? ఇక్కడి నుంచి రాసాము, ఇక్కడి నుంచి రాసాము కదా. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రాసింది దేనికోసము? If I had not scolded him he wouldn't have cried. దీనికోసం అదంతా క్రియేట్ చేసాము మనం.
Yeah.
ఈ క్రియేట్ చేసే ప్రాసెస్లో సో మనం ఏమి తెలుసుకున్నాం, ఏం రాసామో చూడండి, ఎంత రాసామో చూడండి. సెట్ టు హిమ్ అని చెప్పి డైరెక్ట్ రాసాము. ఆయన ఏం చెప్పారో డైలాగ్స్ కదా.
చాలా దట్ పెడితే ఏం యూజ్ చేయాలని?
ఏది?
I said to him that that అని యూజ్ చేస్తారు అక్కడ.
I said to him that అన్నా. So I said that అన్నాము అనుకోండి, ఇప్పుడు
Yeah.
She said, ఓకేనా? She said,
Okay. That.
she said to me అని అనుకోండి, నాకు చెప్పింది. She said to me, ఇలాగైనా చేయొచ్చు కదా.
Okay.
ఏం చెప్పింది ఆమె? నేను వస్తానని, నేను రేపు వస్తానని చెప్పి. చెప్పండి ఏం చెప్తారు? నేను రేపు వస్తానని చెప్పి.
I will come.
Tomorrow,
I will come there tomorrow.
I will come tomorrow, ఓకేనా?
Okay.
So ఇప్పుడు she said that, ఇప్పుడు డైరెక్ట్ ఇండైరెక్ట్ మాట్లాడండి. ఇప్పుడు ఆమె ఏం చెప్పింది ఆ డైలాగ్ కాకుండా ఇప్పుడు డైరెక్ట్ కదా, డైరెక్ట్ అయిపోయింది. I will come tomorrow. ఈ డైలాగ్ ఎవరిది? ఆమెది. ఆమె డైలాగ్ మనం చెప్పాము. డైరెక్ట్ స్పీచ్ అంటే అది డైరెక్ట్ ఆమె ఏం చెప్పిందో అది దించేసాం.
Okay.
ఇప్పుడు ఇండైరెక్ట్ అయిపోతుంది That పెట్టేసిన తర్వాత.
Okay.
She said that, అప్పుడు ఏం మారిపోతుంది చూడండి, she would come tomorrow.
That అంటే indirect use చేయాలి. Will come tomorrow.
ఇప్పుడు అర్థమవుతుందా వుడ్ ఎందుకు వస్తుందో?
Okay.
She said that she would come tomorrow. ఆమె చెప్పింది ఆమె రేపు వస్తానని. ఆమె చెప్పింది I will come tomorrow. ఆమె చెప్పింది నేను రేపు వస్తానని చెప్పి. ఆమె చెప్పింది ఆమె రేపు వస్తానని చెప్పి. ఆమె చెప్పింది ఆమె రేపు వస్తానని చెప్పి.
Okay.
She would come tomorrow. ఆమె చెప్పింది నేను రేపు వస్తానని చెప్పి. నేను అంటే డైరెక్ట్ ఆమె ఏం మాట్లాడిందో డైరెక్ట్ స్పీచ్, ఇది ఇండైరెక్ట్ స్పీచ్. సో వీళ్ళు అడ్వాన్స్ స్పీకింగ్ అనేది నేర్పిస్తారు. ఇదే
Okay.
Advance speaking అది కాదు కదా.
Yeah.
అంతే. మనం చూడండి, మనం దేనికోసం క్రియేట్ నేను అదే అంటున్నాను. ఇది చూడండి, ఒక్క సెంటెన్స్ కోసం ఇంత రాసాము, పైన ఇంకేం రాసాము? If I had not spoken with her like that, ఆమెతో అలా మాట్లాడుకుపోయి ఉన్నట్లయితే బాగుండి ఉండేది కదా. ఇప్పుడు దీన్ని నేను బాగుండి it would have been good అని కాకుండా if I had not spoken with her like that, so now she, ఇది మారుద్దాం.
Yeah.
ఇప్పుడు ఆమె నాతో మాట్లాడుతూ ఉండేది కదా.
Yeah.
She would be speaking to me. ఇమాజినే కదా. ఇప్పుడు మిక్స్డ్ కండిషన్ కదా ఇది. ఇది చెప్పేస్తాను, Erase చేస్తాను, ఇప్పుడు మీకు ఇంకా అర్థమవుతుంది.
Yeah.
ఇది మిక్స్డ్ కండిషన్ కదా. If I had not spoken with her లాస్ట్లో ప్రీవియస్లో నేను మాట్లాడకపోయి ఉన్నట్లయితే ఆమె నాతో మాట్లాడుతూ ఉండేది. She would be speaking to me. ఇప్పుడు ప్రెజెంట్లో మిక్స్డ్ అయిపోయింది కదా.
Yeah.
ఇప్పుడు దీంతో Create చేయండి.
Yeah. Yeah.
ఇప్పుడు దీన్నే ఒక స్టోరీ క్రియేట్ చేయండి. నేను చెప్పేది అది, మీకు చాలా చాలాసార్లు చెప్పాను. I have said this before many times కదా.
Okay.
మీరు ఒక సెంటెన్స్ తీసుకోండి, ఒక సెంటెన్స్ తీసుకోండి, నేను పంపించే పీడిఎఫ్లోనే చెప్తుంటాను కదా.
Yeah.
ఒకటి తీసుకోండి. ఇప్పుడు దీన్ని తీసుకుని క్రియేట్ చేస్తారా?
Yeah.
Who will do that? ఎవరు చేస్తారు? ఎవరైనా చేయండి, మీకు చెప్తుండండి, అందరు కలిసి చెప్పండి, ఏమి ఇబ్బంది లేదు.
Yeah.
సార్ వింటున్నారా ప్రసాద్ గారు?